నమస్కారం అండి. ఈరోజు హరిహర వీరమల్లు అడ్వాన్స్ బుకింగ్ జోరు అందుకుంది. 35 కోట్ల దాకా అడ్వాన్స్ బుకింగ్ అయినట్టు ట్రేడ్ వర్గాల అంచనా. రేపటి రోజు 24వ తారీఖున రిలీజ్ అవుతున్న ఈ ఫిలిము భారీ అంచనాలతో రిలీజ్ అయింది. ఈ ఫిలింకి సంబంధించిన ప్రమోషన్స్ మొత్తము pawankalyan గారు భుజానికి వేసుకొని హైదరాబాద్లో ప్రెస్ మీట్లు, వైజాగ్లో ప్రెస్ మీట్లు పెట్టి అంచనాలు భారీగా పెంచినందువలన విపరీతమైన బుకింగ్తో మొదలైంది. కానీ ఈ వైసీపీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కొందరు పట్టుకొని బాయ్కాట్ వీరమల్లు అని ట్రెండ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల వైసీపీ కార్యకర్తలు అతి ఉత్సాహంతో చేయడం వల్ల దీనివల్ల ఇంకా హైప్ పెరగడమే తప్ప తగ్గడం ఉండదు. వీళ్ళ వల్ల వైసీపీ పార్టీకి కానీ వైసీపీ సమాజానికి కానీ ఎలాంటి మేలు జరగకపో కీడే జరుగుతుంది. వీళ్ళు రాజకీయ పరంగా ఏదన్నా ఉంటే చూసుకోవాలి కానీ, అంతేగాని సినిమా బాయ్కాట్ అని పెట్టడం వల్లతో మాజీ వైసీపీ అంబటి రాంబాబు, వైసీపీ మంత్రి అంబటి రాంబాబు కూడా ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. ఏమని, హరిహర వీరమల్లు సూపర్ హిట్ అవుతుంది అని ఆకాంక్షించు పెట్టడం జరిగింది. కానీ ఈ వైసీపీ సోషల్ మీడియా వల్ల వైసీపీ పార్టీకి మేలు జరగకపోగా కీడే ఎక్కువ జరుగుతుంది. వీళ్ళ వల్ల పార్టీకి నష్టమే కానీ లాభం లేదు. జగన్ గుర్తించాలి. కానీ మొదటి నుంచి వీళ్ళు మెగా ఫ్యామిలీకి అనవసరంగా వైసీపీ మెగా ఫ్యామిలీ పైన అనవసరంగా రాద్ధాంతం చేయడం తప్ప వీళ్ళ వల్ల ఒరగకపోగా నష్టమే జరుగుతుంది. కానీ హరిహర వీరమల్లు విపరీతమైన జోరు అందుకొని విపరీతమైన ట్రేడ్ వర్గాల అంచనాలకు కూడా తలకిందులు చేసి ముందుకెళ్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏఎం రత్నం గారి విషయంలో కూడా pawankalyan భుజానికి వేసుకొని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. రాజకీయ పరిణామాలు ఏదున్నా కానీ సినిమాను సినిమా పరంగా ఆదరించి ముందుకు తీసుకుపోతే బాగుంటుందని ఒక సినీ ప్రేక్షకునిగా అభిప్రాయపడుతున్నారు. మొదటి రోజు కలెక్షన్లు చూస్తే దాదాపుగా 150 నుంచి 350 కోట్లు వస్తుందని సినిమా వర్గాలు, ట్రేడ్ వర్గాల అంచనా. నమస్కారం అండి.